ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రమాణ స్వీకారం ఇక్కడ మొదలైనప్పుడే అక్కడ గడిగా నిర్మించుకున్న ప్రగతి భవన్ చుట్టూ నిర్మించిన ఇనుప కంచెలను బద్దలు కొట్టించడం జరిగింది. ఇవాళ ఈ వేదిక మీద నుంచి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు మాట ఇస్తున్నా, ప్రగతి భవన్ చుట్టూతో ఉన్న ఇనుప కంచెలను బద్దలు కొట్టి నా తెలంగాణ కుటుంబం ఎప్పుడు రావాలనుకున్నా నిరభ్యంతరంగా ప్రగతి భవన్లోకి ప్రవేశించి తమ ఆలోచనను, తమ ఆకాంక్షని, తమ అభివృద్ధిని ఎప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వంతో పంచుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వంలో మీరు భాగస్వాములు. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మీ ఆలోచనని, ఈ ప్రాంత అభివృద్ధిని మిళితం చేసి సంక్షేమ రాజ్యంగా.
ధర్నాకు రాలే.
డబ్బులు ఎత్తి ఆయనకు డబ్బులు ఇచ్చే ఫస్ట్.
సరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అరే
నువ్వు ఆగు, ఇస్తాను వచ్చిన డబ్బులు ఇచ్చింది.
అరే కాదు,
నువ్వు ఆగు తమ్ముడు, నువ్వేం నువ్వేమంటావు?
నువ్వు వదిలిపెట్టు ఒకసారి. అరే వదిలిపెట్టానా?
ఫోన్
నేను ఎటు పోతాను చెప్పు.
ఆగోయా.
ఇంతమంది నాకు ఎటు పోతాను చెప్పు. ఇది ఫస్ట్ ఇదే నేను ఎటు పోతానన్నా?
సరే సరే. ఏ తమ్ముడు మంచి మాట్లాడుతున్నావు, ఏమన్నా డబ్బులు ఇచ్చాయి.
కాలు పట్టుకోమంటావా? మరి కాలు కిచెన్ పట్టుకుంటున్నా. కాదు సార్, దండం పెట్టుకుంటే పెడతాను. నేను ఏం చేయలే.
ఏం చేయలేదు తమ్ముడు, అటు అయితే
మరి ఆయన ఎట్లా పడుతుండు? ఇట్లా పడుతుండు.
ఇష్టం వచ్చినట్టు పడతారు బాబు. నడుమ ఇష్టం వచ్చినట్టు పడతారు. నువ్వు ఎక్కువ కొట్టుకోకు.
నేనేం మొత్తుకోవట్లేదు, ఆపు ఆగుండి అని చెప్పి దండం పెడుతున్నా. కాలు పట్టుకోమంటే సరేనా?
ఏ ఏ
ఎందుకు ఇంతకంటే ఇంతకంటే ఇంత అడ్వంటరా?
సార్ నేను ధర్నాకు రాలేదు సార్. ధర్నాకు రాకుండా మాకు రాలేదు సార్. మమ్మల్ని సార్ మమ్మల్ని సార్ ఇక్కడ నేను ఖాళీ ఖాళీది మాట్లాడడానికి వచ్చినా సార్. మా కొడుకుది ఖాళీ సార్. ధర్నాకు రాలేదు సార్ అంటే మమ్మల్ని సార్ రాలేదు సార్. నేను ధర్నాకు రాలేదు సార్. మేము ధర్నాకు రాలేదు సార్ అంటే ధర్నాకు రాలేదు సార్ అని చెప్తుంటే మళ్ళీ రాలేదు సార్ అంటే ధర్నాకు రాలేదు సార్ అంటే మీ నేను సార్ మీరు అవును అసలు లేదంటే కూడా మమ్మల్ని పంపించాను సార్. మమ్మల్ని ధర్నాకు రాలేదు సార్. మేము ధర్నాకు రాలేదంటే పంపిస్తారు ఏం సార్ మీరు?
మేము ఎవరు వచ్చి నేను ధర్నాకు రాలేదంటే సార్ ఎందుకు ఒక మమ్మల్ని పట్టుకుపోయి ఆడికి పోతారు? లుంగి అంటే మరి రైతుని నేను, మళ్ళీ రైతు అయితే నాకే ఒక ఇక్కడ హైదరాబాద్కు రావద్దా? మరి నన్ను అరెస్ట్ చేస్తున్నాడు చేస్తున్నాడు ఏం చేయడానికి? అది చెప్తున్నా నేను కాదని. మేము ఎందుకో ఏమి నీకు ఎందుకు వచ్చినా మేము రైతులు అంటే కూడా సార్లు అట్లా చేస్తున్నారు. దాన్ని ఏదైనా ఉన్నని మేము రీజనబుల్గా మేము మీటింగ్కి వచ్చినా మాకు సంబంధం లేదు, ఊరికే తీసుకోపోతే ఏం చేయలే.
లేదు కానీ ఫస్ట్ యాడ్ ఎందుకు చేస్తారు మీరే? ఏం పేరు ఏం పేరు? తెలుసుకోవాలి కదా అట్లీస్ట్. నువ్వు అడిగితే నేను చెప్తా కదా. మరి నేను చెప్పాలి వచ్చి, నేను చెప్పాలా వచ్చి? నువ్వు అడగాలి. నువ్వు ఇందాక అని పేరు వీడియోలో నేను పట్టుకుంటావు అన్నట్టు ఉంటుందా ఎవరు? ఇంతేగా.